నమస్కారము, నా పేరు సందీప్ రెడ్డి, మాది నాందార్ఖాన్పేట విలేజ్, షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా. నా దగ్గర ఒక ఐదు ఆవులు ఉన్నాయి, నాలుగు బర్రెలు ఉన్నాయి. నేను ఒక నాలుగు నెలల నుంచి మిల్క్ రీప్లేసర్ వాడుతున్నా. మిల్క్ రీప్లేసర్ వాడడం వల్ల చాలా మంచి గ్రోత్ ఉంది. ఒకసారి చూడండి, నాగలు ఇది టూ మంత్స్ ఉంది, టూ మంత్స్ది ఈ విధంగా ఉంది. ఫోర్ మంత్స్ అయింది, వన్ మంత్ నుంచి బంద్ చేసేసిన దానికి గ్రోత్ ఆ విధంగా ఉంది చూడండి.
ఓకే, మిల్క్ రీప్లేసర్ అంటే ఏంది అసలు, దీని గురించి ఏందన్న?
మనకు పాల కాస్ట్ మామూలుగా ఎక్కువ ఉంటుంది.
ఓకే
పాల కాస్ట్ తగ్గించుకోనికే మంచి క్వాలిటీ పాలు లేక తాగిపోయడానికి ఇది ఒక మంచి అవకాశం.
ఓకే, తల్లి పాలు కాకుండా జున్ను పాల తర్వాత ఈ మిల్క్ పాలు, ఈ పౌడర్ పాలని తాపేయాలి అంతే కదన్న?
అంతే అంతే.
ఎంత ఎంత మోతాదులో తాపేయాలి, ఏ విధంగా ఇది యూజ్ చేయాలి?
మనకు కాఫు వెయిట్ని బట్టి తాగిపించుకోవాలి మామూలుగా.
Okay
నేనైతే మామూలుగా ఒక నాలుగు లీటర్ల వరకు తాగిపించిన.
ఓకే
దాన్ని ఎట్లా తాగిపించిన అంటే ఒక కేజీ పౌడర్ తీసుకొని ఒక ఏడు లీటర్ల వాటర్ తీసుకొని దాన్ని ఒక ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ వేడి ఉన్న వేడి ఉన్నప్పుడు కలుపుకొని forty five డిగ్రీస్లో ఒక టూ రెండు ల్యాగ్లకు తాపేసిన.
ఓకే ఓకే okay okay
అంటే ఒక ల్యాక్ నాలుగు లీటర్లు, ఒక ల్యాక్ నాలుగు లీటర్లు అట్లా తాపిన గ్రోత్ అట్లుంది.
ఓకే చూసుకోవచ్చు గ్రోత్ అన్నగారి ఫామ్లోనే చూసుకోవచ్చు. ఫోర్ మంత్స్గా వాడుతున్నారా?
ఫోర్ మంత్స్గా వాడుతున్నా.
ఓకే, వన్ మంత్ అయింది బంద్ చేసేసి దానికి.
ఆ ల్యాగ్లకు వచ్చేసి వన్ మంత్ అయింది బంద్ చేసి, వన్ మంత్ అయింది బంద్ చేసి వన్ మంత్ అయింది.
ఓకే, కాస్ట్ ఏ విధంగా పడుతుంది
కాస్ట్ మనకు థర్టీ టూ నుంచి థర్టీ ఫోర్ మధ్యలో పడుతుంది ఆవులకు.
ఇది ఆవులకు? గేదెలకైతే
గేదెలకు అయితే ఫార్టీ ఫైవ్ దాకా పడుతుంది, ఫార్టీ ఫైవ్ వరకు పడుతుంది.
ఫార్టీ ఫైవ్ దాకా పడుతుంది. ప్రాఫిట్ ఉందా ఇందులో రైతులకు?
ప్రాఫిట్ అంటే మనం ఆవు పాలు తాగితే అవి దాంట్లో క్వాలిటీ అనేది మనకు అర్థం కాదు, దానికి పోషకాలు అందుతున్నాయి అనేది అర్థం కాదు.
ఓకే, అవును.
ఈ మిల్క్ రీప్లేసర్ తాపడం వల్ల అన్నీ సమతుల్యంగా ఉంటాయి కాబట్టి గ్రోత్ చాలా బాగుంటుంది.
ఓకే, ఎక్స్ట్రాగా ఏమి ఇచ్చే అవసరం లేదా?
ఎక్స్ట్రా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఖాళీ డివార్మింగ్ చేసుకుంటే సరిపోతుంది.
కాల్షియం, మిల్క్ ఏం అవసరం లేదు దూడలకి.
ఏది అవసరం లేదు, అన్నీ అందులోనే ఉంటాయి.
మంచి గ్రోత్ ఉంటుందా?
గ్రోత్ చాలా బాగుంటుంది.
ఓకే, చూసుకోవచ్చు. మీకు మిల్క్ పర్ లీటర్ ఆవు పాలు ఎంతకి ఇస్తున్నారు, గేదె పాలు ఎంత ఇస్తున్నారు?
నేను ఆవు పాలు వచ్చేసేసి మామూలుగా ఫ్యాట్ మీద థర్టీ నైన్ దాకా పడుతున్నాయి.
ఓకే,
మనకు ఇది వచ్చేసి ఒక ఐదు నుంచి ఆరు రూపాయలు ఒక లీటర్ మీద సేవ్ అవుతాయి సేవ్ అవుతాయి గేదెలలో మనం ఆల్మోస్ట్ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ దాకా అమ్ముతాము.
సేవ్ అవుతుంది. ఓకే, గేదెలలో? ఓకే,
దాంట్లో ఒక twenty to twenty five rupees save అవుతాయి పర్ లీటర్ మీద.
సేవ్ అవుతుంది. ఓకే, మొత్తం బయటి దేశం ఏ విధంగా ఉందో ఆ విధంగా వాడుతున్నారు మీ ఫామ్లో.
అంతే. ఇప్పుడు మనకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు.
ఓకే ఓకే, చూసుకోవచ్చు.
గ్రోత్ మాత్రం లేక చాలా బాగా వస్తాయి.
ఓన్లీ డివార్మింగ్ ఒకటి చేయాలి.
డివార్మింగ్ ఒకటి చేసుకోవాలి.
ఓకే, కన్జ్యూమ్ అనేవి అవన్నీ మంచిగా ఉన్నాయా ఇప్పుడు?
అన్నీ మంచిగా ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం చిన్నగా ఉన్నాయి కదా, గ్రోత్ మాత్రం చాలా మంచిగా వచ్చినాయి.
Okay ఓకే okay ఓకే
మనం బంద్ చేసి జస్ట్ వన్ మంత్ అయింది, లాగలు మాత్రం మంచి సైజులో ఉన్నాయి.
ఓకే, ఈ ఫ్రెష్ లాగలకు పెడుతున్నారు.
ఫ్రెష్ లాగలకు పెడుతున్నాం. అంటే మనకు త్రీ మంత్స్ వరకే సరిపోతుంది.
ఓకే
త్రీ మంత్స్ తర్వాత పాలు బంద్ చేస్తాం కాబట్టి అవసరం లేదు పాలు తర్వాత.
ఓకే, చూడొచ్చు.
అవి
త్రీ మంత్స్ వరకు గేదెలలో కూడా ఇదే వాడతారా? ఇక
గీడల గిట్ట ఇదే వాడతా. ఇప్పుడు రీసెంట్గా ప్రెగ్నెంట్ అయింది, ఈయనని డెలివరీ అయింది.
డెలివరీ అయింది.
ఇప్పుడు ఇవి జున్ను పాల మీద ఉన్నాయి, రెండు ఉన్నాయి ఇప్పుడు ఇట్లా.
ఓకే, జున్ను పాల మీద ఉందా? ఓకే
ఈ రెండింటి గిట్ట నెక్స్ట్ స్టార్ట్ చేస్తాను.
ఓకే, తల్లి పాలు కాకుండా ఏ విధంగానే ఉంటుంది.
తల్లిపాలు కాకుండా ఈ విధంగానే స్టార్ట్ చేస్తాను.
ఓకే
మనకు కాస్ట్ అనేది తగ్గుతుంది కాబట్టి ఈ విధంగానే స్టార్ట్ చేస్తాను.
ఓకే ఓకే, చూసుకోవచ్చు, గ్రోత్ చూడవచ్చు. ఇక్కడ చూడండి, ఇది ఎంత.
ఇది టూ మంత్స్.